స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు వరద బాధితుల కోసం కేటాయించడం జరిగింది. అదేవిధంగా విద్యారమేష్ గారు లక్ష రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగింది. చిన్నపసమ్మ గారు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మల్లికమ్మ గారు యాభై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. విజయవాడ వరద బాధితుల సహాయార్థము స్థానిక శాసనసభ్యులు పార్థసారథి గారు భిక్షాటన కార్యక్రమం చేస్తున్నారు.
డాక్టర్ పార్థసారథి గారు
విజయవాడ వరద బాధితుల కోసం
వరద బాధితుల సహాయ నిధి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే మన డాక్టర్ పార్థసారథి గారు నెల జీతాన్ని వరద బాధితులు కేటాయించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ యొక్క వరద బాధిత సహాయ నిధిని తమ వంతుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కోసము నిధి సేకరణ కార్యక్రమాన్ని పట్టణ కూడవీధుల్లో చేస్తున్నారు కాబట్టి వ్యాపారస్తులు కూడా వరద బాధితుల సహాయ నిధికి తమ వంతుగా సహకరించాల్సిందిగా విన్నపిస్తున్నాం. వరద బాధితుల సహాయార్థము ఆదోని శాసనసభ్యులు పివి పార్థసారథి గారు సహాయ నిధిని పురవీధులు గుండగా వ్యాపారస్తుల వ్యాపారస్తుల ద్వారా సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. వ్యాపారస్తులు కూడా ఈ యొక్క నిధి సేకరణకు తమ వంతుగా.
కానీ రోడ్లను మరమ్మతు చేసే విషయంలో నూట యాభై మంది దాకా పోయినారని సమాచారం ఇస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడే మనం ఇక్కడి నుంచి మన ఆర్టీసీ బస్సుల్లో పంపించాం. వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇంజనీర్లు, మున్సిపల్ ఇంజనీర్లు కానీ లేదా ఆర్అండ్బి ఇంజనీర్లు కానీ అందరూ కూడా అక్కడ పోయి ఉన్నారు. అదేవిధంగా పోలీస్ వాళ్ళు రెండు టీంలు అక్కడికి పోయి ఉన్నాయి. ఆదోని నుంచి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పొమ్మని కూడా మేము ఎంకరేజ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి ప్రజలకు మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగికి ఆదోని ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను, చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది. ఆదోని పేరు నిలబెట్టేలాగా ఆదోని పరువు ప్రతిష్టలు కాపాడేలాగా, ఆదోని ప్రజలు ఎంతో పెద్ద హృదయంతో ఉన్నవాళ్ళు, ఆదోని ప్రజలు సేవా దృక్పథం చాలా గొప్పది అని చెప్పే విధంగా మీరు అక్కడ పనిచేసే విధానం మా అందరికీ గర్వకారణం, మమ్మల్ని తలెత్తుకుని తిరిగేలాగా చేస్తుంది. మీరు వచ్చిన వెంటనే మీ అందరికీ సన్మానాలను ఏర్పాటు చేసి ఊరి తరఫున మీ కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని కూడా చేస్తాను.